ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీకు ఒక యాప్ గురించి చెప్తాను. ఈ యాప్ యొక్క లింక్ డిస్క్రిప్షన్ లో ఫస్ట్ కామెంట్ లో పిన్ చేసి పెడతాను. దీనివల్ల ఏంటంటే మనం బోనస్ కూడా పొందవచ్చు. ఇప్పుడు నేను చెప్పబోయే గేమ్ గురించి అయితే చాలా బాగుంటుంది, చాలా సింపుల్ గా కూడా ఉంటుంది. అయితే మనం చాలా రకాల గేమ్లు ఆడుతూ ఉంటాము, కానీ మనకి దానివల్ల ఒక్క రూపాయి కూడా రాదు. కానీ నా స్నేహితుడు నాకు పంపించిన గేమ్ ద్వారా అయితే నేను చాలా డబ్బులు సంపాదించాను. సో నాకు ఎప్పుడు ఖాళీ టైం కుదిరినా కానీ ఈ గేమ్ ఆడి చాలా డబ్బులు సంపాదించాను. సో దీన్ని మన ఫ్రెండ్స్ కి మన సబ్స్క్రైబ్ కూడా చెప్తే వాళ్ళు కూడా డబ్బులు ఈజీగా సంపాదించే అవకాశం ఉంది ఈ గేమ్ ఆడి. ఫ్రెండ్స్, మీరు కూడా దీన్ని రిజిస్టర్ చేసుకొని మినిమం డిపాజిట్ చేసి 700% బోనస్ పొందవచ్చు. అయితే దీనివల్ల 90,000 వరకు మనం సంపాదించే అవకాశం ఉంది. అది కూడా నేను డిస్క్రిప్షన్ లో పెట్టిన లింక్ ద్వారా రిజిస్టర్ చేసుకుంటే మాత్రమే మనం బోనస్ పొందవచ్చు. ఫ్రెండ్స్, ఈ యాప్ లో నేను డిపాజిట్ చేసిన వెంటనే నాకైతే బోనస్ రావడం జరిగింది. ఈ చూసేసి నేనైతే ఆశ్చర్యపోయాను. అయితే ఈ అద్భుతమైన సులభమైన ఏవియేటర్ గేమ్ ని ఎలా ఆడాలో ఇప్పుడు మీకు ఆడి చూపిస్తాను, చూడండి. సో చూసారు కదా, ఒక ఏరోప్లేన్ అయితే ఉంటుంది కదా, ఆ ఏరోప్లేన్ పైకి ఎదిగే కొద్దీ మనకి డబ్బులు వస్తూ ఉంటాయి. సో 1000 రూపాయలు పెట్టి వేసాను, ఎంత వస్తుందో చూద్దామండి. ఎస్, 1700 రూపీస్ అయితే గెలుచుకున్నాము. సో ఇప్పుడు సెకండ్ టైం మళ్ళీ కూడా 1000 రూపీస్ కదా, 1700 రూపీస్ గెలుచుకున్నాము. సో సెకండ్ టైం ఏంటంటే 3000 రూపీస్ పెట్టి వేసాను. చూడండి, ప్లేన్ ఎగురుతా ఉంది కదా, అది ఎంత హైట్ ఎగిరితే అంత డబ్బులు మనకు వస్తాయి. సో ఈసారి 5040 రూపీస్ అయితే విన్ అయ్యాను చూడండి. సో ఇలా 5 సెకండ్స్ ఆగి మళ్ళీ నేను 3000 రూపీస్ పెట్టి వేశాను. సో చూసారు కదా, 5000 రూపీస్ వచ్చినాయి. సో ఇప్పుడు 5000 రూపీస్ పెట్టి వేశాను. థర్డ్ టైం ఇది వచ్చేసరికి ఈసారి ఎంత గెలుచుకుంటాం చూద్దాం. సో ఎగురుతుంది ఎగురుతుంది, ఎస్ ఎస్, ఇంకా పైకి పైకి, ఎస్ చూడండి గాయస్, మొత్తం కూడా 7850 రూపాయలు అయితే విన్నాను. ఈసారి 10 సెకండ్స్ ఆగి మళ్ళీ వేస్తాను. ప్లేన్ ఎగిరిపోయింది చూసారా పైకి చాలా ఫాస్ట్ గా. ఓకే, అయితే ఈ 14,590 రూపాయలు నేను గెలుచుకున్న మనీ మొత్తం కూడా నేను విత్డ్రా చేస్తున్నాను. గాయస్, విత్డ్రా చేసుకోవాలి ఇట్లా. సో విత్డ్రా చేసుకున్న వెంటనే ఏంటంటే నా బ్యాంక్ అకౌంట్ కి దీన్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. చూడండి, వచ్చేసింది. చూసారా ఫ్రెండ్స్, గేమ్ అయితే చాలా సింపుల్ గా చాలా ఈజీగా ఉంది. సో మీరు కూడా ఈ గేమ్ ఆడి మనీ సంపాదించాలనుకుంటే సో డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ఓపెన్ చేసి నా ప్రోమో కోడ్ యూజ్ చేసి రిజిస్టర్ చేసుకోండి యాప్ని. అప్పుడు మీకు 700% బోనస్ వస్తుంది. సో గేమ్ ఆడే ముందు ముందు తక్కువ అమౌంట్ పెట్టి ఆడండి, తర్వాత మీకు అలవాటు అయిన తర్వాత ఎక్కువ అమౌంట్ పెట్టండి. ఓకే, సో మీరు కూడా గేమ్ ఆడి డబ్బులు సంపాదించాలని కోరుకుంటున్నాను.
అంగులు ఎక్కడ భానుప్రియ గారి ఇల్లు?